ఆగండి తప్పకుండా. ఈ రోజున జాతస్యహు మరణం ధ్రువమని అందరం అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఇవాళ పెద్ద ఆయన ప్రేమగా పెద్ద ఆయన అని పిలుచుకునే శ్రీ ramoji rao గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు. అది భగవంతుడు చూసుకుంటాడు, డెఫినెట్ చూసుకున్నాడు, భగవంతుడు చూసుకున్నాడు. కానీ ఆయన ఆ ఆ గెలుపు, ఆ నిజాన్ని, నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు. ఆ విషయంలో చాలా చాలా సంతోషం. ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు. వారి మనశ్శాంతి, వారి జీవితంలో వారు ప్రపంచం బతికున్నంత వరకు కొంతమంది బ్రతుకుంటారు. అందులో శ్రీ ramoji rao గారు ఒకరు. అది ఒక అది ఒక చరిత్ర.
ఈ పక్క ఉండండి, లేకపోతే మధ్యలో ఉండండి.